వస్తే నీ ఆటో లేదు.
సార్.
ఇంకేంటి తమ్ముడు?
సార్ మాకు రోడ్లు అన్నీ బాగున్నాయి సార్. మీ ప్రభుత్వం మాకు చాలా మంచి చేస్తుంది సార్.
ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి నువ్వు ఈ ఆటో రన్ చే నడుపుతున్నావు?
సార్ నేను పన్నెండేళ్ళు అవుతుంది సార్.
పన్నెండేళ్ళు అయిపోయిందా?
పన్నెండేళ్ళు అవుతుంది సార్. పన్నెండేళ్ళ నుంచి ఆటోనే చేస్తాను సార్.
ఇంకా ఇంకేంటి విశేషాలు?
అన్నీ బాగున్నాయి సార్.
ఇప్పుడు అన్ని రోడ్లన్నీ బాగానే వేసారా?
రోడ్లు అన్నీ సీసీ రోడ్లు అన్నీ వేసినారు సార్.
ఒకప్పుడు ఎట్లుండేటి, ఇప్పుడు ఎట్లున్నాయి రోడ్లన్నీ?
ఒక ఒకప్పుడు అన్ని గులకరాలే సార్ ఇవన్నీ, అంత గ్రావెల్ రోడ్డు ఉండి అంత రాళ్ళు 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 ఉన్నాయి సార్. ప్రభుత్వం వచ్చిన రెండు మూడు నెలల లోపే మొత్తం అన్ని సిమెంట్ రోడ్లు సార్. సిమెంట్ రోడ్లు, పైప్ లైన్స్ కానీ, మాకు కరెంటు కరెంటు కానీ అన్నీ అన్నీ బాగున్నాయి సార్ మాకు.
మీ వెహికల్స్ అన్నీ ఎలక్ట్రికల్ వెహికల్స్గా మారిస్తే ఆటోమేటిక్గా ఇంటి దగ్గరనే మీరు కరెంట్ ఉత్పత్తి చేసుకోవచ్చు, సోలార్ పెట్టుకొని ఇంటి దగ్గరనే ఛార్జ్ చేసుకోవచ్చు.
అది బాగుంటుంది సార్. అవును సార్. డెబ్బై రూపాయల కరెంటుతోనే మాకు రోజంతా గడుస్తుంది సార్.
ఆ రోజంతా సరిపోతుంది, ఈజీగా అయిపోతుంది.
ఈజీగా ఉంటుంది సార్.
అది అందరికీ వీలైనంతవరకు ఆటో డ్రైవర్స్కి అందరికీ అది ఇప్పిస్తాను నేను.
సార్.
పేజ్డ్ మేనర్లో చేసి కన్వర్షన్ చేసేస్తాం, అప్పుడు వాళ్ళు ఆనందంగా ఉంటారు.
సార్. బా
ఎక్కువ ఆదాయం వచ్చే మార్గాలే ఆలోచిస్తున్నా.
అవును సార్.
ఆటో డ్రైవర్లు కానీ, ట్యాక్సీ డ్రైవర్లు కానీ, పేదవాళ్ళకి కానీ, కూలి పనులు చేస్తున్న వాళ్ళకి కానీ.
సార్.
ఇప్పుడు మీకు చేనేత కార్మికులు ఉన్నారు, వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి.
సార్.
ఎప్పుడు వాళ్ళంతా తెలుగుదేశం పార్టీనే.
అవును సార్.
అన్నిసార్లు మీరు ఓట్లు వేస్తున్నారు, నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నారు.
ఓట్లు వేసినాం సార్. వేస్తున్నాం సార్.
ఎక్కడ చేనేత కార్మికులు ఉంటే అక్కడ మాత్రం అందరూ ఓట్లు వేస్తారు, అది నేను చూస్తూనే ఉన్నా.
ఓట్లు వేస్తాం సార్. అవును సార్. సార్.
ఇప్పుడు మన మిత్ర అని ఒక యాప్ తీసుకొచ్చాం మేము, వాట్సాప్ గవర్నెన్స్. అది నువ్వేమన్నా విన్నావు దాని గురించి?
అవును సార్. విన్నా సార్, విన్నా సార్.
విన్నావా?
సార్ వాళ్ళు మనకు చెప్పినారు కూడా సార్.
ఏ కాదు కాదు, ఏ పని కావాలన్నా అందులో అయిపోతాయి.
అవును సార్, అవును సార్.
క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, నేటివిటీ కావాలన్నా, ఏ పని కావాలన్నా
అవునా, ఏదన్నా మనకు గవర్నమెంట్ నుంచి అప్లై చేయాలనుకున్నా కూడా అప్లై చేసుకోవచ్చు సార్.
దాంట్లో అప్లై చేసి అప్లై చేయొచ్చు. నువ్వు ఆటో డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ కావాలన్నా నువ్వు పెట్టేసుకోవచ్చు, అన్నీ అందులోనే ఉంటాయి.
పెట్టించుకో. అవును సార్. మీ విజన్ బాగుంటుంది సార్. మీ ఆలోచన కానీ మీరు అన్నిటినీ ముందే గ్రహించి ఆలోచిస్తారు సార్.
అందుకే
మైక్రోసాఫ్ట్ కానీ హైదరాబాద్లో మీరు దానికోసం పోరాడినది కానీ సార్, మీరు కలిసినది బిల్గేట్స్ని, మీ ఇంటర్వ్యూలు కూడా సార్ చాలా ఉన్నాయి సార్.
యా యా అన్నీ తీసుకొచ్చాం కదా. అవునమ్మా.
మేము చూస్తుంటాం. మీరు మాట్లాడే విధానం కానీ మాకెంతో చైతన్యం సార్, మాకు inspiration sir, role model sir మీరు.
Yeah yeah thank you. Youngsters మీరంతా కుర్రాళ్ళు కాబట్టి, యూత్ కాబట్టి మీకు భవిష్యత్తు బాగుండాలి.
యూత్కి అంతా మీరంతా ఇన్స్పిరేషన్ సార్. అవును సార్.
కొంత IT కంపెనీలు కూడా వస్తున్నాయి.
సార్.
ఇప్పుడు నీకు కొత్తగా మేము ఆన్లైన్ కోర్సెస్ కూడా పెడుతున్నాం చదువుకోమని.
అవును సార్, అవును సార్.
ఎందుకు చదువుకోకూడదు నువ్వు?
సార్ మా డాడీ చనిపోయారు సార్, పదకొండేళ్ళు అవుతుంది సార్.
అప్పుడు కాదు, ఇప్పుడు చదువుకోవచ్చు. ఆన్లైన్లో ఆఫ్లైన్లో చదువుకుంటే స్లోగా నీ పని చేసుకుంటూనే కొంచెం పైకి రావచ్చు.
అవును సార్. సార్. సార్.
ఇప్పుడు నువ్వు ఎన్ని కిలోమీటర్లు తిరుగుతావు రోజుకి?
సార్ హండ్రెడ్ వంద కిలోమీటర్లు తిరుగుతుంది సార్ టౌన్లో.
వంద కిలోమీటర్లు పోతాట చుట్టుపక్కలంతా.
వంద కిలోమీటర్లు తిరుగుతుంది సార్. చుట్టుపక్కలంతా సార్. చుట్టుపక్కల ఏమైనా పల్లెలకు అందుకుంటాయి సార్, హాస్పిటల్లకు అందుకు వెళ్తుంటా సార్.
మాకు మాకు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా బాగుంది సార్. ఇక్కడ బడి, డైలీ పిల్లలకు ఫుడ్ అంతా బాగుంది సార్.
ఇప్పుడు స్టీల్ ప్లాంట్ దీనికి ఇంకా ప్రాణం వస్తుందండి మళ్ళా.
జమ్మలమడుగు, ఇక్కడ ప్రొద్దుటూరు, ఇదంతా పల్లెలు సార్, అన్నీ డెవలప్ అవుతాయి సార్, అన్నీ డెవలప్ అవుతాయి.
అన్ని బాగా డెవలప్ అవుతాయి. ఈ ప్రాంతంలో చిరకాల వాంఛ స్టీల్ ప్లాంట్ రావాలని ఈ ఏరియాలో.
అవును సార్. ఈ ఏరియా సార్.
అందుకే ఇప్పుడు రాయలసీమ స్టీల్ ప్లాంట్ అనే పేరు పెట్టి పని ప్రారంభించారు.
సార్
ఇంకా అవన్నీ స్పీడప్ చేస్తాను, అన్ని క్లియరెన్స్ ఇచ్చేస్తున్నాం.
సార్ సరే సార్.
రెండు వేల ఇరవై ఎనిమిదికంతా ఫేజ్ వన్ రావాలి, మూడేళ్ళు.
ఫేజ్ వన్ మూడేళ్ళల్లో
ఇంకేంటి విషయాలు చెప్పు.
సార్. అంతా బాగుంది సార్, అందరినీ బాగా చూసుకుంటున్నారు, అందరికీ అన్ని పథకాలు, దీపం పథకం కానీ తల్లికి వందనం కానీ అన్నీ బాగా అందుకుంటున్నాయి సార్.
రేపే అన్నదాత సుఖీభవ రైతులకు కూడా ఇస్తున్నాం.
సార్
ఏడో తారీఖు నుంచి మీకు కూడా ఐదు వందల యూనిట్లు పవర్ లూమ్కి, రెండు వందల యూనిట్లకి హ్యాండ్లూమ్స్కి ఉచిత కరెంటు కూడా ప్రారంభిస్తాం.
sir correct power loan sir. సార్
అదే మరి మీరు నేసే వస్త్రాలపైన జిఎస్టీ కూడా ఉండదు, అది ఎంతైనా గవర్నమెంటే కడుతుంది.
సార్
దానివల్ల మీకు ఆ డబ్బులు కూడా మీకు వస్తాయి.
సరే
అట్లా అందుకే మనం తీసుకున్న కార్యక్రమాలన్నీ పేదవాళ్ళ కోసం తీసుకున్నాం.
సార్.
ఇప్పుడు మీరు చూసాం, అన్నా క్యాంటీన్ పెట్టాం, పేదవాళ్ళకు భోజనం పెడుతున్నాం.
అన్నా క్యాంటీన్ సార్.
నెలవారీగా ఇప్పుడు మీ అమ్మ ఉంది, అమ్మకు పెన్షన్ పంపిస్తున్నాం.
సార్ పెన్షన్ వచ్చింది సార్ నాలుగు వేలు అమ్మకు.
ఇప్పుడు మీ అన్న కొడుకు కొడుకున్నాడు, ఒకటో తరగతి, ఇమ్మీడియట్గా పదహైదు వేల రూపాయలు డబ్బులు ఇస్తున్నాం.
సార్ అవును సార్. తల్లికి వందనం వస్తుంది సార్.
రేపు ఇంకొక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి పెద్ద అయింది అనుకోండి, ఒకటి పెరిగిపోతే ఆ అమ్మాయికి కూడా పదహైదు వేలు ఇస్తాం.
సార్ ఆ అమ్మాయికి కూడా వస్తుంది సార్, వస్తుంది సార్.
అట్లా అందరినీ కవర్ చేసి గ్యాస్ ఇచ్చాము, రేషన్ ఇస్తున్నాం, ఇంక అన్నీ కూడా అనమాట.
సార్ సార్
అన్ని వర్గాలకి న్యాయం చేయాలి, ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా చేయడం కోసం మనం ఈ కార్యక్రమాలన్నీ చేస్తాం.
సార్ సార్
ఆర్థిక ఇది కూడా తగ్గాలి, అసమానతలు.
అవును సార్.
అందుకే పీ ఫోర్ తీసుకొచ్చాను కొత్తగా, public private people partnership అని.
Sir సార్
మీలాంటి కుటుంబాన్ని ఒక బాగా డబ్బులు ఉండేవాళ్ళు దత్తత తీసుకుంటే వాళ్ళు చేయూతనిస్తారు.
సార్ సార్ సార్
నేను నేను కష్టపడేది సంపాదించేది పేదవాళ్ళ కోసం.
అవును సార్,
తిరిగి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఆ డబ్బులు మీకే చేరాలి, ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా చేర్చడం కోసం ప్రయత్నం.
అవును సార్, అవును సార్. సార్. పేదవాడు పేదవాని తిననే పోకోకుండా ఉండాలని మీ విజన్ సార్ ఇది.
ఎస్, రేపు రాబోయే రోజుల్లో మీ ఆదాయం పెంచుకుంటూ ఆర్థిక అసమానత తగ్గాలి పేదవాడికి ధనికుడికి.
పెంచుకుంటూ. అవును సార్, అవును సార్, అవును సార్,
ఇప్పుడు ఏంటంటే పాత వ్యవస్థలో ధనికులు మాత్రం ధనికులు అయిపోయేవాళ్ళు, రాజకీయ నాయకులు మొత్తం ప్రజాధనాన్ని దోచుకునేవాళ్ళు, పేదవాడికి మాత్రం పట్టించుకునే దిక్కు లేకుండా పోయింది.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఇప్పుడు నేను దాన్ని స్ట్రీమ్ లైన్ చేస్తున్నా.
సార్
అభివృద్ధి, సంక్షేమం, సంపద సృష్టించడం, వచ్చిన సంపద మళ్ళా పేదవాళ్ళకి అందుబాటులో పెట్టడం, అందుబాటులో పెట్టడం, వాళ్ళని ఆర్థికంగా పైకి తేవడం, నిరంతరం ఆదుకుంటూ ముందుకు పోవడం.
సంపద వాళ్ళ వాళ్ళ ఇంటికే పోయేటట్టుగా. అవును సార్, అవును సార్.
ఓకే, ఇది మగ్గం ఇదేనా?
సార్ అవును సార్.
జర్రీ, ఇది బార్డర్.
మామూలు అయితే సాదా రెండు వందలు సార్. ఇప్పుడు ఐదు వందలు సార్. మిషన్ వల్ల వచ్చింది సార్.
ఎన్ని గంటలు పని చేస్తున్నారు?
ఒక చీర నేనికి ఒక ఎయిట్ అవర్స్ పడుతుంది సార్.
ఒకటి
దాంట్లో ఒక చీర సార్. ఇది అప్ సార్.
ఇప్పుడు నేను ఎందుకనే దీన్ని మిషన్ ఒకటి ఇప్పించమంటాం మీకు, ఇంకొకటి ఇల్లు కట్టేయమంటాం.
అవును సార్.
ఇప్పుడు ఐదు వందల యూనిట్లు రేపటి నుంచి వస్తుంది.
కొద్దిగా
అప్పుడు మీ ఆదాయం కూడా కొంచెం ఎక్కువ పెరుగుతుంది. మీ వృత్తిని కూడా ఎట్లా స్ట్రీమ్ లైన్ చేయాలి నేను వర్కౌట్ చేస్తాను. Thank you.
Next sir.
నూనె వేసావా?
అవును సార్.
మ్మ్.